రోజు మీరు చూస్తే కలెక్టరేట్ని సెక్రటరేట్గా చేసుకొని చీఫ్ సెక్రటరీ మొదలుకొని చీఫ్ మినిస్టర్ మొదలుకొని ఇక్కడే ఉన్నాం దాన్ని కూడా వ్యక్తికరించి మాట్లాడే పరిస్థితికి వస్తున్నారు వీళ్ళకు బాధ్యత లేదు నాకు బాధ్యత ఉంది అరికేన్ తుఫాన్ తొంభై ఆరు తొంభై ఏళ్ళు రాజమండ్రి ఆర్డీఓ ఆఫీస్ని గా చేసుకుని ఆల్ సెక్రటరీస్ రమ్మని వారంలో మళ్ళీ మళ్ళీ పండ్లు పూర్తి చేసి నార్మల్ సిట్ తెచ్చిన తర్వాతనే హైదరాబాద్కి వెళ్ళాను రోజు మొత్తం మీరు చూస్తే ఇరవై ఒక్క సీట్లుంటే తొంభై తొమ్మిది ఎలక్షన్లో ఇరవై సీట్లు మేము గెలిచాం అదే విశాఖపట్నం ఉజ్హోద్ నేరుగా నేను విశాఖపట్నం ఉదుహోద్ తుఫాను వచ్చినప్పుడు వచ్చి అక్కడే ఉండి అసాధ్యం అనుకున్న దాన్ని ఒక వారంలో సాధ్యం చేశాం ఎవరు మెషర్ చేసినా ప్రీ హుదూద్ పోస్ట్ హుదూద్ అని విశాఖపట్నాన్ని అభివర్ణించే పరిస్థితికి వచ్చారు అందుకే లాస్ట్ ఎలక్షన్ నాలుగు సీట్లు గెలిచాం ఈసారి అతిపెద్ద మెజార్టీతో గెలిచాం తిత్లి అక్కడే ఉన్నాం ఆరుగుడు పండగలు ఉన్నా కూడా కాదని అక్కడ ఉన్నాం ఐదేళ్లు అటే ప్రభుత్వం మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరైనా సరే ఒక్కరోజు ఫీల్డ్కి వచ్చారా ఒక్కరోజు వచ్చాడు ఫీల్డ్కి అది కూడా రెడ్ కార్ పెట్టేసి పెద్ద ఎత్తున ఫీల్డ్ విజిట్ చేశాడు మామూలు కార్ పెట్టేసుకొని ఫీల్డ్ విజిట్ ఇప్పుడు పాపం మిగిలిన పరిస్థితిలో బురద దిగాడు ఎందుకు దెబ్బపోతే గతి లేదు కాబట్టి ఏంటి రాజకీయాలు చెత్త రాజకీయాలు ఏం మాట్లాడుతున్నారు మీరు మీరు మాకు తుఫాను గురించి సైక్లోన్ గురించి డిజాస్టర్ గురించి మాట్లాడే పరిస్థితి మీకుందా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఒక బాధ్యత కలిగిన పార్టీ ఎవరికి ఎక్కడ కష్టం ఉన్నా సమర్థవంతంగా అది కూడా ఒక శ్రద్ధతో పనిచేసే పార్టీ పేదవాడికి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేసే పార్టీ దాన్ని వ్యక్తి చేసి మాట్లాడడం లేకపోతే వీళ్ళ యొక్క క్రిమినల్ నేచర్ ఆ క్రిమినల్ నేచర్తో ఏం చేస్తారో తెలియదు మనకు వాళ్ళే నేరాలు చేసి ఆ నేరాలు వేరే వాళ్ళపైన వేసి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తారు చాలామందికి అనుమానం ఉంది రాష్ట్రంలో ఏంటి ఇవన్నీ ఎట్ట జరుగుతున్నాయని మామూలుగా నా గవర్నమెంట్లో నేను ఎప్పుడు గవర్నమెంట్లో ఉన్నా రౌడలిజం కానీ ఫ్యాక్షన్ పాలిటిక్స్ కానీ వైలెన్స్ కానీ లా అండ్ ఆర్డర్ వైలేషన్స్ కానీ ఎప్పుడూ ఉండవు అలాంటిది మధ్యకాలంలో అక్కడక్కడ తోకదిప్పే పరిస్థితికి వస్తున్నారు తోకదిప్పే పరిస్థితికి వస్తున్నారు అంటే కొంతమంది రాజకీయ ముసుగులో పెత్తనం చేయొచ్చు తప్పించుకోవచ్చు అనుకుంటున్నారు కానీ రాజకీయ ముసుగులో మీరు తప్పించుకోలేరు ఇష్ట ప్రకారం చేస్తే ఎవరిని వదిలిపెట్టాం మొన్నే గుడ్ల వల్లేట్లా మీరు చూశారు ఏం మాట్లాడారండి మీరు మాకు సిన్సియారిటీ ఉంది అందుకే నేను ఫారెన్సిక్ ఎక్స్పర్ట్స్ అందరినీ తీసుకొచ్చి నేషనల్ లెవెల్లో ఉండే మేధావులతో అందరితో పెట్టి ఎక్స్పర్ట్స్తో పెట్టి కేసు ఎస్టాబ్లిష్ చేస్తాం తప్పు చేశారని తెలిస్తే ఎంత పెద్దవాడున్నా వా వదిలిపెట్టాం దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి చేస్తే దానిపైన కూడా ప్రకారం మాట్లాడే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ తప్పుడు ఆరోపణలు కట్టుపెట్టండి వాస్తవాలు మాట్లాడండి ఏమీ తెలియకుండా బుడమేర్ గేట్లు ఎత్తలేదు ఎత్తారు అని మాట్లాడడం లేకపోతే ముఖ్యమంత్రి గారి ఇంటికి ముంపు గురి కాకుండా ఏంటంటే గురి అయితే నీళ్లు వచ్చాయి వస్తాయి ఏమైపోతుందండి అందరిలోకి వచ్చాయి మొత్తం విశాఖపట్నం శగమలో నీళ్ళు వచ్చాయి నీళ్ళు వచ్చినప్పుడు ఏమవుతుంది అదే మాదిరిగా అమరావతి ఏదో నీళ్ళు వచ్చేసి అమరావతి మునిగిపోయింది అమరావతి దాని మీద రాబగండ ఏమీ జరగలేదు అక్కడ ఇలాంటి తప్పుడు ప్రచారం చేసి తప్పుడు చేసి ఏదో రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నారు ఇది కరెక్ట్ కాదు నేను ఇప్పుడు నలభై ఏళ్ళు నా రాజకీయ జీవితంలో ఇంత పనికి మాలిన పార్టీని పనికి మాలిన ప్రచారాన్ని ఎప్పుడు చూడలేదు ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఉంటాం ఎక్కడికక్కడ ఇలాంటి తప్పుడు ప్రచారాలని ఖండిస్తూ ఎవరైనా సరే నేరాలు చేసి రాజకీయ లబ్ధి పొందాలనుకుంటే మాత్రం చాలా స్పష్టంగా ఉంటాం ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సి హెచ్చరిస్తున్నాం